హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకున్న. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది మండే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే నేనైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే టమాటా రసం అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు వచ్చేది సమ్మర్ కాబట్టి ఆల్మోస్ట్ పప్పుచారు, సాంబార్, రసం అలాంటివి తినడానికి పిల్లలు అయితే ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారండి. ఇంకా పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి పిల్లలకి కోసమైనా మనం టమాటా రసం అయితే చేసి పెడుతూ ఉండాలి. అందులో కాంబినేషన్గా అప్పడాలు వేపితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకైతే టమాటా రసం చేసి అప్పడాలు అయితే వేపైతే పెట్టాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇంకా అందులో ఒక చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. కానీ చికెన్ ఫ్రై తినొద్దని అయితే చికెన్ తినకూడదనేసి అంటున్నారు కదా, ఇక అందుకని నేనైతే చికెన్ అయితే తెప్పించట్లేదు మా ఇంట్లో. ఈ మధ్యకాలంలో చికెన్ తినక 2 వీక్స్ పైన అవుతుందండి. ఇంకా అందుకే టమాటా రసంలోకి అయితే అప్పడాలు అయితే వేపాను. చాలా అంటే చాలా బాగుంది. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. అందులోకి అయితే 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాము. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు అయితే మంచిగా వేపుకోవాలండి. అవి వేగిన తర్వాత అయితే మనం సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేనైతే తాలింపు దినుసులు అయితే వేపుకుంటున్నాను. వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేస్తాను. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. టమాటా రసం కాబట్టి ఆనియన్ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్లో చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే అందులోకైతే 4 ఎండుమిరపకాయలు అయితే ముక్కలు చేసుకొని అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి చిటికెడైతే ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇంగువ ఎక్కువగా వేస్తూ ఉంటానండి. చాలా కర్రీస్లో వేస్తూనే ఉంటాను. ఫుడ్ డైజెషన్ అయితే మంచిగా అవుతుంది. నేనైతే ఇక్కడ ఇంగువ అయితే వేసాను. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసామంటే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయి. ఇక్కడ నేను సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుందాము. మగ్గిన తర్వాత అయితే అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇక్కడైతే నేనైతే ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకుంటున్నాను. అలా మగ్గుతున్న ఆనియన్ ముక్కల్లోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే కరివేపాకు అయితే వేపుకున్నాను. కరివేపాకు అయితే వేగిందండి. అందులోకి అయితే ఒక స్పూన్ అయితే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగితేనే టమాటా రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేపుకుంటాను. వేగిన తర్వాత అయితే నేనైతే టమాటా పేస్ట్ అయితే యాడ్ చేస్తాను.
అలాగే అందులోకైతే నేను 4 టమాటాలు అయితే మిక్సీ అయితే చేసుకున్నానండి. పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆ టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. టమాటా రసం చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం టమాటాలు ఎక్కువగా వేసుకుంటే టమాటా రసం టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే టమాటా పేస్ట్ అయితే వేసాను. టమాటా పేస్ట్ని మంచిగా వేపుకోవాలి. పచ్చివాసన లేకుండా వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. టమాటా పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి రసం ఎంత కావాలో అంత వాటర్ అయితే చూసుకుని అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత అందులోకైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసుకొని అవైతే మంచిగా మరక్కాయాలండి. మంచిగా మరిగితేనే మనకి టమాటో టేస్ట్ అనేది బయటకి వచ్చి రిలీజ్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. అలా మరుగుతున్న టమాటా రసంలోకి అయితే 1 స్పూన్ అయితే రసం పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. రసం పౌడర్ వేస్తే టమాటా రసం టేస్ట్ అయితే డబుల్ అవుతుందండి. ఇక్కడైతే నేను రసం పౌడర్ అయితే వేసుకొని మంచిగా మరగనిస్తాను. అలాగే అందులోకైతే ఒక అర స్పూన్ వరకు అయితే మిరియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. మిరియాల పొడి వేసుకొని కూడా మంచిగా మరగనివ్వాలండి. అప్పుడు మరగనిస్తేనే టమాటా రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో మోస్ట్లీ నేనైతే మా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తానండి. అదేంటో చూసేయండి. సమ్మర్ అయితే వచ్చేసిందండి. ఇంకా పిల్లలకైతే ఇంకా ఫ్రై కర్రీస్ ఏం పెట్టినా కూడా పిల్లలైతే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలాగ పిల్లలకి టమాటా రసం కానీ, మిరియాల రసం కానీ, పప్పుచారు కానీ, సాంబార్ కానీ చేసి పెడుతూ ఉండండి. చాలా వెరైటీగా అయితే చేసి పెడుతూ వాటిలో నంచుకోవడానికి ఏదో ఒకటి పెట్టామంటే మారు మాట్లాడుకున్న పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ టమాటా రసం అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దానికైతే ఎగ్ ఆమ్లెట్ వేసుకున్న కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. మరి ఎక్కువగా మీరు టమాటా రసం చేసుకుంటే దాని కాంబినేషన్గా ఏం తింటారో కామెంట్ అయితే చేయండి. నేనైతే చికెన్ ఫ్రై అయితే ఎక్కువగా చేస్తానండి. ఇప్పుడైతే మనకు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా అప్పడాలు అయితే వేపాను. అప్పడాలు వేపి అందులోకైతే చిటికెడైతే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. అలా మరుగుతున్న టమాటా రసంలోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మంచిగా 2 నిమిషాలు అయితే మరగనివ్వాలండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా టమాటా రసానికి పట్టయితే టేస్ట్ అయితే బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటే టమాటా రసం అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే వేసాను. 2 నిమిషాలు అయితే మరగనిస్తాను. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందండి. వేడి వేడి టమాటా రసం అయితే రెడీ అయిందండి. ఈ సమ్మర్లో ఇలాగా టమాటా రసం కానీ మిరియాల రసాలు కానీ చేసి పెడుతూ ఉండండి. పిల్లలకి హాయిగా పొట్టకైతే తేలిగ్గా ఉండి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. నేను చేసే ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది నాది గ్యారంటీ.
ఇలా రసం చేశాను అంటే మా ఇంట్లో మా హస్బెండ్ అయితే గ్లాస్‌లో వేసుకొని తాగేస్తారు. అంత ఇష్టం తనకి. రైస్‌లో అయితే చాలా అసలు చాలా రసం వేసుకొని అయితే తింటారండి రసం. ఎందుకంటే తనకి రసం అంటే చాలా ఇష్టం. తన ఫేవరెట్ అనమాట. అందుకనే వీక్లీ 1 are 2 times అయినా నేనైతే చేయటానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఏదో కర్రీ ఉన్నా కూడా రసం ఉంటే మా ఎక్కువగా రైస్ మా హస్బెండ్ అయితే రసం తినడానికే ఇంపార్టెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా రసం అయితే సూపర్‌గా కుదిరిందండి. దీనికి కాంబినేషన్‌గా అయితే ఏదో ఒకటి మీ ఇష్టమైనది అయితే వేసుకొని అయితే తినండి, సూపర్‌గా ఉంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేది మన సమ్మర్ కాబట్టి ఇలాగ రసాలు, మిరియాల రసాలు అయితే చేసి పెడుతూ ఉండండి. చాలా ఇష్టంగా తింటారు. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.